మకర రాశి వారి గోచార ఫలాలు జూన్ నెలలో ఎలా ఉంటాయో, ఎలాంటి ఫలితాలు ఇస్తాయో ఈ వీడియోలో వివరిస్తున్న. చివరిలో ఈ వీరు చేసుకోవాల్సిన రెమెడీస్.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మకర రాశి వారి యొక్క జూన్ గోచార ఫలాలు జూన్ నెలలో ఎలా ఉంటాయో పరిశీలిస్తే, ఈ మకర రాశిలో జన్మించిన వారు ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాల వారు, అలాగే శ్రవణం 1, 2, 3, 4 పాదాల వారు, ధనిష్ట 1, 2 పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి పేర్లో మొదటి అక్షరాలు బో, జా, జీ, జూ, జే, జో, కా, గా, గి అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటాయి. వీరి గ్రహస్థితి పరిశీలిస్తే మకర రాశి వారికి కుటుంబ స్థానంలో చివరి శని చివరి దశ సంచారం నడుస్తున్నది శతభిష నక్షత్రంలో. ఇంకా మూడో స్థానంలో రాహు కొంత మిశ్రమ ఫలితాలను ఇస్తాడు. నాలుగో స్థానంలో అర్ధాష్టమంలో కుజ సంచారము, బాధకాధిపతి. పంచమ స్థానంలో 4 గ్రహాల యొక్క సంచారము, బుధ, గురు, శుక్ర, రవుల సంచారము, భాగ్యంలో కేతు సంచారం కొన్ని మిశ్రమ ఫలితాలే వస్తాయని చెప్పవచ్చు. ఇకపోతే ఈ నెల ఫలితాలను పరిశీలిస్తే ఈ నెలలో అన్ని మిశ్రమ ఫలితాలే ఉంటాయని చెప్పవచ్చు. ఉద్యోగస్తులకు స్థానచలనం ఉంటుంది. అననుకూల ప్రదేశాలకు, అలాగే గృహ మార్పులు, కిరాయి ఇళ్లలో ఉండేవారు ఇల్లు మారవలసిన పరిస్థితి వస్తుంది. అలాగే అద్దె ఇళ్లలో ఉండేవారికి గృహాల మార్పులు తప్పక జరుగుతాయి. స్త్రీలతో విరోధాలు ఏర్పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మాటను మీరు మాట్లాడిన మాటను వక్రీకరించి ఇంకో రకంగా మాట్లాడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. ముఖ్యంగా స్త్రీలతో ఎవరితో మాట్లాడినా కూడా అనవసరమైన సలహాలు ఇవ్వకపోవడమే మంచిది. నమ్మిన వారే మిమ్మల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తారు. నష్టాలు జరిగే అవకాశం ఎక్కువ ఉంటాయి. కానీ గురుబలం ఉండటం చేత మీ నష్టాల నుంచి బయటపడతారు. మీ దైవ ప్రార్థనే మిమ్మల్ని కాపాడుతుంది. సంతానం యొక్క అభివృద్ధి చెందుతుంది ఈ నెలలో. అలాగే లాభాలు, స్పెక్యులేషన్స్ ఉంటాయి, బాగానే ఉంటాయి. షేర్ మార్కెట్లో వృత్తి వ్యాపారుల వారికి మామూలుగానే ఉంటుంది, అంతంత మాత్రమే ఉంటుంది. ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ అప్పులు చేయాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. డబ్బు విషయంలో కొంత ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. వీరు ముఖ్యంగా ధ్యానం చేయాల్సింది గణపతిని ఆరాధించుకోవాలి. దక్షిణామూర్తి స్తోత్ర పారాయణము, శివారాధన, మృత్యుంజయ మహామంత్ర జపం ప్రతిరోజు చేసుకోవడం వల్ల కొంత ఇబ్బందులు రాకుండా ఉంటాయి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.